పాఠశాల వేద పాఠశాల ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు అపోస్తులుడైన పేతురు రాసిన పత్రిక ధ్యానాలు వినడానికి స్వాగతం. క్రొత్త నిబంధనకు ఇంచుమించుగా ముగింపులో పేతురు పత్రిక వరకు మన బైబిల్ పరిశీలన కొనసాగుతూ వచ్చింది. ఒక్కొక్క పుస్తకంగా బైబిల్ను ప్రారంభం నుండి పరిశీలిస్తూ వస్తున్నాం. ప్రస్తుతం ఈ తరగతి నుండి అపోస్తులుడైన పేతురు పత్రికలను ధ్యానిస్తూ పేతురుని గూర్చి కూడా ప్రాముఖ్యంగా తెలుసుకోబోతున్నాం. పేతురు సువార్తల్లో ప్రధానంగా కనిపిస్తాడు. అపోస్తుల కార్యాల్లో కనిపిస్తున్న విధంగా ఆది సంఘకాల పరిచర్యల్లో కూడా ఎక్కువగా కనిపిస్తాడు. ఇక్కడ తన పత్రికలోనూ మూడు విధాలుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. మొదటిగా ప్రభువును కలుసుకొనినప్పుడు పేతురు పేరు సీమోను. తన సోదరుడైన ఆంద్రే ద్వారా ప్రభువునొద్దకు రాబట్టబడినప్పుడు ప్రభు అతన్ని రాయి అను కేపా అని పిలిచారు. కేపా అను పేరు యొక్క ఉద్దేశాల్లో ఒకటి స్థిరత్వము. అంటే అప్పటికి అతని వ్యక్తిత్వములో ఏదో అస్థిరత, చంచలత్వం యేసు ప్రభువుకు కనిపించిన కారణంగా కేపా అనే పేరు యేసు ప్రభు అతనికి పెట్టవలసొచ్చింది. ప్రభుతోనున్న 3 సంవత్సరాలు ప్రభు అతనిని కేపాగానే ఎంచారు. అతడు సువార్తల్లో హెచ్చుతగ్గులు, ఎత్తు పల్లాలు కలిగి మాటమాటికి ఏదో విధంగా మార్పు చెందుతూ ఉండే వ్యక్తిత్వం కలిగి ఉంటూ వచ్చాడు. అతడు సామాన్యమైన లౌకికమైన వ్యక్తిగా ఉంటూ యేసు ప్రభువుకు ఏవేవో సలహాలిస్తూ మనకొక మంచి ఉదాహరణగా ఉన్నాడు. యేసు ప్రభువుకు పేతురుకు మధ్య నడిచిన ఇలాంటి ఎన్నో సంభాషణలు 4 సువార్తల్లోనూ వ్రాయబడ్డాయి. యేసు ప్రభు ఇతనిని ఏ ఏ సందర్భాల్లో సీమోను అని పిలిచాడో, మరి ఏ ఏ సందర్భాల్లో పేతురని పిలిచాడో కూడా మనం చూస్తాం. పేతురు ఏదైనా తప్పుగా ప్రవర్తించడమో లేక పొరబడి మాట్లాడడమో జరిగినప్పుడు సీమోనని, సరైనది మాట్లాడినప్పుడు, అంటే సరిగా స్పందించినప్పుడు పేతురని ప్రభు అతన్ని పిలుస్తూ వచ్చాడు. అస్థిరంగా చంచలత్వముతో ఎటుపడితే అటు ఊగుతూ ఉండినట్టి సీమోను బలమైన సంఘ నిర్మాణానికి తగిన దృఢమైన రాయిగా మారే వరకు ప్రభు అతన్ని పేతురని పిలుస్తూనే వచ్చాడు. ఇక పేతురుకు ప్రభువుకు మధ్య జరిగిన సంభాషణలు ఎంతో ఆసక్తి కలిగిన సంభాషణలుగా మనము నేర్చుకొనదగిన ఎన్నో సత్యాలతో కూడి ఉన్నాయి. మొదటిగా ఆంద్రేయ యేసు ప్రభువుకు పరిచయం చేసిన పేతురును చూస్తే చేపలు కూడా సరిగా పట్టలేనివాడిగా ఉన్నప్పుడు ప్రభు అతన్ని మనుషులను పట్టేవాడిగా చూచాడు. లూకా సువార్త 5వ అధ్యాయములో యేసు ప్రభు పేతురుకు మనుషులను పట్టుమనే ఆజ్ఞనివ్వడం మనం చదువుతున్నాం. పేతురు చేపలు పట్టలేనివాడైనప్పటికీ మనుషులనే పట్టేవాడిగా ప్రభు అతన్ని చూచాడు. అంటే ప్రభువే ప్రధాన జాలరిగా ఉంటూ పేతురు నావలో ప్రభు అతనికి తోడుగా ఉంటూ అతన్ని నడిపించగోరాడు. అతని చిత్తాన్ని తన చిత్తానికి అనుకూలంగా యేసు ప్రభు పేతురును మార్చాడు. పరిచర్యకు, ఆత్మ సంబంధమైన జీవితానికి అవసరమైన రహస్యాలన్నీ పేతురు ప్రభు దగ్గర నేర్చుకున్నాడు. ఈ విధంగా నేర్చుకున్న తర్వాత ఒక దినాన్న పేతురు వెనుకకు తిరిగి ప్రభుతోటి తన గతమంతటిని చూసుకున్నాక, ఇంతకాలము ఇంత పరిచర్య చేసింది నాకు తోడుగా ఉన్న ఆయనే కాని నేను కాదు అనే విషయాన్ని తెలుసుకున్నాడు. లూకా సువార్త 22వ అధ్యాయం 31వ వచనము నుండి 34వ వచనం వరకు ఈ అంశాన్ని ముందు చూపు లేక అంతర్దృష్టి, అంతర్జ్ఞానము అని పిలవచ్చు. ఈ వాక్య భాగములో యేసు ప్రభు పేతురుతో మాట్లాడిన మాటలు చూద్దాం. సీమోను, సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. నీ మనసు తిరిగిన తరువాత నీ సహోదరులను స్థిరపరచుమని చెప్పాను. అయితే అతడు మరణమునకును వెళ్ళుటకు సిద్ధముగా ఉన్నానని ఆయనతో అనగా, ఆయన పేతురు, నీవు నన్నెరుగనని ముమ్మారు చెప్పు వరకు నేడు కోడి కూయదని నీతో చెప్పుచున్నాను అనేను. పేతురుకు సంభవించనున్న ఈ పరిస్థితిని బట్టి ప్రభు పేతురుకు ఈ విధంగా చెప్పారు: గోధుమలను జల్లించినట్టే నిన్ను సైతాను జల్లెడలో వేసి జల్లించాలని కోరుతున్నాడు.
అయితే నీ మనసు స్థిరపడిన తరువాత, నీ మనసు మార్పు చెందినప్పుడు నీ సహోదరులను కూడా బలపరుచు అని యేసుప్రభు చెప్పారు. అతని విశ్వాసము బలపరచబడాలని యేసుప్రభు పేతురు కోసం ప్రార్థించారు. అయితే పేతురు మనసు స్థిరపడినప్పుడు లేక మార్పు చెందినప్పుడు తన సహోదరులను అతడు బలపరచాలని ప్రభు పేతురుకు చెప్పాడు. ఏమిటా మార్పు? ఇంతకీ పేతురు ఎప్పుడు మార్పు చెందాడు? అపోస్తల కార్యాల గ్రంథం మనం పరిశీలించినప్పుడు మార్పు చెందుమనే సందేశాలు ప్రజలకు వినిపించబడ్డాయి. మార్పు చెందుట అంటే పశ్చాత్తాపపడుట, కఠిన హృదయాలను మార్చుకోవడమయ్యుంది. ఈ విధంగా మార్పు చెందినప్పుడు మీ పాపాలు తుడిచివేయబడవచ్చు అని ప్రకటించబడింది. మార్పు అంటే ప్రస్తుతం ఉన్న స్థానము నుండి పైకి లేక కుడి ప్రక్కకు త్రిప్పబడుట అని అర్థం. పేతురు ఎప్పుడు మార్పు చెందాడు? 3 సంవత్సరాలు ప్రభుతో కలిసి జీవించాడు. ఆ 3 సంవత్సరాలు వారు పొందిన రక్షణ, వారి తర్ఫీదులకు సంబంధించిన చివరి సభ మేడగదిలో జరుగుతూ ఉన్న సందర్భంలోనే ప్రభు పేతురుతో, నీవు స్థిరపడినప్పుడు లేక నీవు మార్పు చెందినప్పుడు నీ సహోదరులను స్థిరపరచు అన్నాడు. ఈ మార్పు అనేది ప్రతి ఒక్కరి విషయములో వేరువేరుగా ఉంటుంది. ఒకరికి మరొక విధంగా ఉంటుంది. ఒక్క క్షణములో జరగవచ్చు, మరొకరికి కొన్ని సంవత్సరాలే పట్టొచ్చు. ఈ వేద పాఠశాల ఆంగ్ల బోధకునికి ఈ విధంగానే జరిగింది. ఈయన తన వేదాంత విద్య అభ్యసిస్తున్న సంవత్సరములో బైబిల్ గ్రంథాన్ని ఎంతో క్షుణ్ణంగా చదివాడు. ఆయన సమాధానాల కంటే ప్రశ్నలనే ఎక్కువగా కలిగి ఉండేవాడు. ఆ దినాల్లో ఆయన బోధకుడు యోహాను వ్రాసిన మొదటి పత్రికను తన విద్యార్థులతో కలిసి పరిశీలించడం జరిగింది. యోహాను వ్రాసిన మొదటి పత్రికంతా రక్షణ నిశ్చయతతో కూడి ఉంది. ఆ పత్రిక అధ్యయనం అనంతరం వేద పాఠశాల ఆంగ్ల బోధకుడు ఒక ప్రత్యేక విధానములో మార్పు చెందడం జరిగింది. ఒకవేళ సంఘాలకు నాయకత్వం వహించవచ్చు, లేక సంఘ కాపరిగానైనా ఉండొచ్చు, బోధలైనా చేయొచ్చు, కానీ రక్షణానుభవం కూడా కలిగి ఉండకపోవచ్చు. నీవు మార్పు చెంది నీ సహోదరులను స్థిరపరచుమనే ఈ వాక్యముతోనే మన వేద పాఠశాల ఆంగ్ల బోధకుడు రక్షణ పొందాడు. మార్పు అంటే ఏమిటి? సంఘ సభ్యత్వం పొందడమా? తీర్మాన పత్రంపై సంతకం చేయడమా? సువార్త దండయాత్రలో కలిసి నడవడమా? లేక కుడి చెయ్యి పైకి చూపించడమా? బాప్తిసం పొందాము అనిపించుకోవడానికి నీటిలో మునిగి తేలడమా? ఇవేవీ కాదు. మార్పు పొందడమంటే ప్రస్తుత స్థితి నుండి ప్రభు వైపుకు తిరగడమయ్యుంది.
నీ జీవితాన్ని విప్లవాత్మకం చేయగల దయుంది గనుక ఇట్టి మార్పు మీరు పొందారా? పేతురు ఎప్పుడు మార్పు పొందాడు? పేతురుకు మోషేకు గల కొన్ని పోలికలు ఈ సందర్భంగా చూద్దాం. మోషే మొదటిగా తాను ఏమీ కానని, ఒట్టివాడననే పాఠం నేర్చుకున్నాడు. రెండవదిగా తాను ఏదో అయ్యున్నానని నేర్చుకున్నాడు, లేక ఏదో చేయవలసి ఉందని బహుశా తెలుసుకున్నాడు. మూడవదిగా తాను ఏమీ కాననే సత్యాన్ని నేర్చుకున్న వారి ద్వారా దేవుడేమైనా చేయగలడని తెలుసుకున్నాడు. ఈ పాఠాలు నేర్చుకొనడానికి మోషేకు 40 సంవత్సరాలు పట్టింది. ఇక పేతురుకైతే ప్రభు అతన్ని కేపా అని పిలవడం మొదలుపెట్టిన దగ్గర నుండి పేతురు వెలుపలికి వెళ్లి సంతాపపడి ఏడ్చి సమయానికి తాను ఏమీ కాను, ఒట్టివాణ్ణనే సత్యాన్ని తెలుసుకున్నాడు. కోడి కుయ్యక మునుపు ఆయనెవరో ఎరుగనని ముమ్మారు అంటావనే ప్రభు పలికినట్టుగానే పేతురు అక్షరాల జరిగించాడు. సరిగ్గా మూడవసారిగా నేనెరుగనని అంటూ ఉండగానే ప్రభువును న్యాయసభ నుండి వారు బయటకు తేవడం చూచిన పేతురుకు కనువిప్పు కలిగింది. అప్పటికే ప్రభు దేహం పైన కొట్టబడి ముళ్ళ కిరీటం తలపై పెట్టబడగా యేసుప్రభువారు బయటకొచ్చారు. ఆ దృశ్యాన్ని చూచిన పేతురు కుమిలి కుమిలి ఏడ్చాడు. అప్పుడే క్రీస్తు లేక తాను లేనని పేతురు తెలుసుకున్నాడు. ఆత్మ విషయములో దీనులు అంటే తామేమీ కామని తెలుసుకున్నవారే. ఈ సత్యానికి పేతురు సజీవ సాక్ష్యమై ఉన్నాడు. మనం యాకోబు పత్రిక అధ్యయనములో పునరుత్థాన ప్రభు 500 మందికి యోహాను సువార్త 21వ అధ్యాయములోని వివరాల మేరకు ప్రభు శిష్యుడైన యాకోబుకు మరియు పేతురుకు కనపడ్డాడని తెలుసుకుంటూ ఉన్నాం. యేసు ప్రభు తనకెప్పుడైతే దర్శనమిచ్చాడో అప్పుడే యాకోబు మార్పు చెందాడు. పేతురు ప్రభు పునరుత్థానము తర్వాత ఆయన చూచినప్పుడు అగాపే ప్రేమ ఒప్పందానికి తేబడ్డాడు. యేసు ప్రభు అతనిని వీరికంటే లేక అన్నిటికంటే నీవు నన్నెక్కువగా ప్రేమిస్తున్నావా అని ప్రశ్నించినప్పుడు అప్పటికే విరిగిన హృదయముతో ఉన్న పేతురు పెద్దగా అతిశయపు మాటలేమీ పలకడం లేదు. ఆచరణకు దూరమై ఆజ్ఞల్ని విధించే పరిపూర్ణులెవరూ నా గొర్రెల్ని మేపడానికి నాకవసరం లేదు అన్నట్టుగా ప్రభు అపజయం పొందిన పేతురును తన గొర్రెల్ని మేపమని పిలిచాడు. నన్ను ప్రేమిస్తున్నావా అని ప్రభు అడగడం, ప్రభువా నీకే తెలుసునని పేతురు అనడం ముమ్మారు జరిగాయి. అపజయపు అనుభవాలు ఎరిగిన పేతురు అలాంటివారు ప్రభుకు కావాలి. ప్రభు పేతురును నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగినప్పుడెల్లా తన ప్రేమ స్నేహపూరితమైనది మాత్రమే అని తెలియజేసే ఫీలియో అనే పదాన్ని ఉపయోగించాడు.
పేతురు. ఇక మూడవసారి ప్రభు పేతురును అడుగుతుంటే, అయ్యో, కనీసం స్నేహ సంబంధమైన ప్రేమనైనా నేను నీ ఎడల కలిగి ఉన్నానా అన్నట్టు పేతురు బాధగానే చెప్పాడు. తన గొర్రెల్ని కాయమని ప్రభు కోరుతూ వచ్చినప్పుడు తానేమై ఉన్నాడో తెలుసుకున్నాడు పేతురు. తాను పొందిన అపజయం తరువాతనే ప్రభు అతన్ని యోగ్యుడిగా ఎంచాడు. ఈ విధంగా తానేమీ కానని తెలుసుకున్న వ్యక్తి ద్వారా ప్రభు ఏమి చేయగలడు అనేది పెంతెకొస్తునాడు అందరూ చూచారు. ఇతర శిష్యులు అందరికంటే ఎక్కువగా పేతురు తెలుసుకున్న సత్యాలను బట్టి పరిశుద్ధాత్మ దేవుడు పేతురు ద్వారా అట్టి గొప్ప కార్యాలు జరిగించాడేమో. మోషే నేర్చుకున్న 3 పాఠాలు పేతురు కూడా నేర్చుకున్నాడు. మొదటి పాఠము, నేను కాదు, నేను కాను, ప్రభువే, ఆయన నాలో, నేను ఆయనలో ఉన్నా. రెండవది, నేనేమి చేయలేను, ఆయనే చేస్తాడు, ఆయన నాలో, నేను ఆయనలో ఉన్నాను. మూడవది, నేనేమి కోరను, ఆయన కోరేది ముఖ్యం, నేను ఆయనలో ఉన్నాను, ఆయన నాలో ఉన్నాడు. ఈ 3 మాటల ప్రకారం పేతురు మార్చబడి పెంతెకొస్తునాడు వాడబడ్డాడు. ఇక పేతురు ఎప్పుడు మార్పు చెందాడు అనేదానికి జవాబుగా పేతురు జీవితమంతటిలోనూ ఈ అనుభవం కొనసాగుతూ వచ్చింది. అయితే సువార్తల్లో కనిపించే పేతురుకు, అపోస్తలుల కార్యాల్లో కనిపించే పేతురుకు ఎంతో కొంత గొప్ప తేడా కనిపిస్తుంది. వారి సంబంధాలు అన్నిటిలోనూ ప్రతి సందర్భంలోనూ ప్రభు పేతురుకు ఏమి చెప్పడానికి ప్రయత్నించాడు? మేడగది సహవాసములో ప్రభు శిష్యుల కాళ్ళు కడుగుతూ ఉండగా పేతురు అడ్డుపడి, నీవు నా కాళ్ళు కడగడమా అని అడిగాడు. నేను చేసింది నీకు ఇప్పుడు అర్థం కాదు, తరువాత తెలుసుకుంటావని ప్రభు యొక్క మాటలు ఎంతో ప్రాముఖ్యమైనవి. ప్రభు వారి కాళ్ళు కడుగుతూ ఉంటే బహుశా పేతురుకు భయమేసి ఉండొచ్చు. పేతురు హృదయములో ఆత్మీయ పోరాటం లేక ఆత్మ సంబంధమైన సంచలనం ఏదో ఉండి ఉండొచ్చు. ఇదే విధంగా కొన్నిసార్లు ప్రభు మన జీవితాల్లో జరిగించేవి మనకు తెలియకపోవచ్చు. అయితే ఒకనాటికి తెలిసి వస్తాయి. ఆ విధంగా అందరి కాళ్ళు కడుగుతూ తన వరకు వచ్చిన ప్రభువును, నీవు నా కాళ్ళు కడగకూడదు అని పేతురు అన్నాడు. కడగకపోతే నీకు నాతో పాలు లేదని ప్రభు పేతురుతో అన్నారు. అయితే తల నుండి కడిగించుకుంటాను అన్నాడు పేతురు. మళ్ళీ ప్రభు ఎంతో సహనముతో, ఒకసారి స్నానము చేసినవాడు మళ్ళీ మళ్ళీ స్నానం చేయనక్కర్లేదు, బయటికి లోపలికి వెళ్ళి వస్తూ ఉంటే దుమ్ము ధూళి అంటుకుంటాయి గనుక కాళ్ళు కడుక్కుంటే చాలు అన్నారు ప్రభు.
దీనిలోని ముఖ్య సత్యమేమిటంటే, పవిత్రపరచబడడం అనేది లేకుండా ఎవరు ఆయన సహవాసము పొందలేరని ప్రభు యొక్క ఉద్దేశ్యం. ఈ సంభాషణలో ఒకసారి స్నానం చేసినవాడు అని ప్రభు ఉపయోగించిన మాట ప్రకారం శిష్యులు అప్పటికే స్నానం చేసిన అనుభవం లేక పరిశుద్ధపరచబడిన అనుభవం కలిగి ఉన్నట్టుగా మనం తెలుసుకోవచ్చు. ఈ విధంగా అప్పటికే పేతురు మార్పు చెంది ఉంటాడు. పేతురు 3 దశలు కలిగి ఉన్నాడనేది మాత్రం మనం గమనించాలి. సువార్తల్లో ఆయా హెచ్చు తగ్గులు కలిగి ఉన్నాడు. అపోస్తలుల కార్యాల్లో వెలుగుతూ ఆరిపోతూ, పైకి లేస్తూ క్రింది పడిపోతూ, చల్లారి వెచ్చబడి అలా లేడు. గాని బహు ఉన్నతమైన ఆత్మీయ స్థితిలో ఎంతో స్థిరుడై మనకు కనిపిస్తున్నాడు. కెరటం మాదిరిగా ఎగిసి పడుతూ క్రిందికి వెళ్ళిపోతూ లేడు. పెంతెకొస్తు అనుభవం తర్వాత ఎంతో గొప్ప మార్పు పేతురులో కలిగింది. అతని నీడ అయినా పడినప్పుడు బాగుపడ్డ రోగులెందరో ఉన్నారు. ప్రాకుతూనో దేకుతూనో ఎందరో రోగులు అతనిని ముట్టి బాగుపడ్డారు. ఎంతో ప్రాముఖ్యమైన మూడవ దశలో పత్రికల్లో కనిపిస్తూ ఉన్నాడు. ఒకటి, ఏమీ కానట్టి వట్టివాడిగా. రెండు, ఏదో కొంత అయ్యున్న ఒక మాదిరి స్థితిలో ఉన్నట్టుగా. మూడవది, దేవుని చేత ఎంతకైనా వాడబడేవాడిగా. మూడు దశలుగా పేతురు పత్రికల్లో కనిపిస్తూ ఉన్నాడు. పత్రికలు వ్రాసేటప్పటికీ మూడవ దశ కలిగి ఉన్నాడు అని మనం గ్రహించాలి. పత్రిక వ్రాసే నాటికి పేతురు వృద్ధుడై ఉన్నాడు. హెబ్రీ పత్రిక, యాకోబు పత్రిక చెదరిన యూదులను ఉద్దేశించి ఏ విధంగా వ్రాయబడ్డాయో పేతురు కూడా మధ్య ఆసియా, టర్కీ, రోమా, బబులోను మొదలైన ప్రాంతాల్లో ఉన్నవారందరినీ సంబోధిస్తూ వ్రాశాడు. శ్రమల వలన హింస పొందుతున్న క్రైస్తవులను సంబోధించి పేతురు వ్రాశాడు. అప్పటికే రోమాలో ఘోరమైన శ్రమానుభవంలో ఉన్న పేతురు తాను పొందుతున్న పరిమాణములో రోమాలో జరుగుతున్న విధంగానే ఈపై చెప్పబడిన ప్రాంతాలన్నిటికీ శ్రమ విస్తరిస్తున్నదని భావించాడు. గనుక శ్రమ అనే అంశాన్ని పేతురు తన పత్రికల్లో ప్రధానమైన గురిగా కలిగి ఉన్నాడు, ప్రధానమైన అంశంగా కలిగి ఉన్నాడు. మొదటి పత్రికలోనే శ్రమ అనే పదం 14 సార్లు వ్రాశాడు. ఈ పత్రిక విద్యావేత్తలైన వారు వ్రాసినట్టు క్రమబద్ధమైన విధానములో హెబ్రీ పత్రిక రచయితల లేక పౌలు వ్రాసినట్టు లేదు. కారణమేమిటంటే పేతురుకు చదవడం రాయడం కూడా రాదు గనుక తనకు అతి నమ్మకస్తుడైన సిల్వానుచే ఈ పత్రికలు వ్రాయించాడు.
మరో విధంగా చెప్పాలంటే 3 సంవత్సరాలు ప్రభు శిక్షణ పొందిన పేతురు మహావిద్వాంసుల్లో ఒకడై ఉన్నాడు. పేతురు పొందిన విద్యా బోధన కంటే ఎక్కువగా ఎవరు పొందగలం? విద్యార్హతలు పెద్దగా లేకపోయినా, రచయిత గ్రంథకర్త కాకపోయినా అతడెంతో విద్యావంతుడు అనడమే సరైనది. ఇక పేతురు యొక్క ముఖ్యమైన గొప్ప లక్షణం ఏమిటంటే దేవునితోటి అతని వ్యక్తిగత సంబంధం మరియు సంగముతోటి సంబంధం అయ్యుంది. పేతురు సిల్వానుతో కలిసి క్రింద కూర్చొని చేతులు జోడించి ఈ విషయాలన్నీ వివరిస్తూ సిల్వాను రచనలో నడిపించి ఉండొచ్చు. క్రమబద్ధమైన సంవాదము, వివాదము, తర్కము కొరకు పేతురు పత్రిక వైపు మనం చూడకూడదు. దేవుణ్ణి, క్రీస్తును తెలుసుకొనడమనే సత్యాన్ని వ్రాయించాడు. కొన్నిసార్లు ఒక అంశము నుండి మరొక అంశానికి దాటిపోతూ అర్థం చేసుకోవడానికి సహా కష్టతరమైన విషయాలు వ్రాశాడు. పౌలు కూడా తన పత్రికల్లో ఇట్టి కష్టమైన విషయాలే వ్రాశాడు. అయితే కొందరు వాటిని తమ స్వనాశనానికే అపార్థం చేసుకుంటున్నారని తెలియపరిచాడు. పేతురు తన పత్రికల్లో ఎంతో కష్టతరమైనవి, గ్రహించలేనివి వ్రాశాడని తెలుసుకుంటూ ఉన్నాం. పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయం 19వ వచనములో చెరలోని ఆత్మలకు ప్రభు బోధించడం అనేది చూస్తాం. నిజంగా ఈ విషయం అర్థం చేసుకోవడానికి కూడా కష్టతరమయ్యుంది. ఇక్కడ నుండి నోవహు మరియు జల ప్రళయాన్ని గూర్చి మాట్లాడుతూ ఈ విధంగా ఒక అంశం నుండి మరొక అంశాన్ని గూర్చి తెలియజేస్తూ వచ్చాడు. ఇక పేతురు పత్రికలో రచనా విలువల్ని చూడకుండా విషయాన్ని లేక అతడు తెలియజేసిన ఆయా సత్యాల్ని మనం చూచినట్టయితే పేతురు తన హృదయాన్ని మనతో పంచుకున్నాడు. అతని పత్రిక అంతటిలో కొనసాగిన విషయం ఏమిటంటే యేసుక్రీస్తు ద్వారా దేవుణ్ణి నిజంగా తెలుసుకోవడమయ్యుంది. విశ్వాసములో, దేవుని వాక్య జ్ఞానములో ఎంతగా పరిణితి చెందినవారైనా, ఎంతటి అనుభవజ్ఞులైనా యేసుక్రీస్తును తెలుసుకోవడాన్ని గూర్చి చెప్పడమే ప్రాముఖ్యమయ్యుంది. దేవునితో మనము సరైన సంబంధాన్ని కలిగి ఉండడం ద్వారా సాటివారితోనూ సరి అయిన సంబంధాన్ని కలిగి ఉండగలం. యేసుక్రీస్తు ద్వారా దేవుని గూర్చి తెలుసుకోవడం అనే అంశంతో పాటు 14 సార్లు ఉదాహరించబడిన శ్రమానుభవము అనే మాట, కృప అనే పదము కూడా తరచుగా ఉపయోగించబడినందున గమనించదగినదై ఉంది.
దేవునితో మనము కలిగి ఉండే సంబంధములో కృప ముఖ్య పాత్ర వహిస్తుంది. పేతురు సజీవ దేవుని గూర్చి, సజీవుడైన క్రీస్తును గూర్చి, సజీవ వాక్యాన్ని గూర్చి, సజీవమైన నిరీక్షణను గూర్చి తెలియజేశాడు. పౌలు విశ్వాసపు అపోస్తలుడు కాగా, యోహాను ప్రేమ అపోస్తలుడు కాగా, పేతురు నిరీక్షణ అపోస్తలుడై ఉన్నాడు. ప్రశస్తమైన లేక అమూల్యమైన అనే మాటను ఎక్కువగా పేతురు వాడాడు. ఈ విధంగా అమూల్యమైన 7 విషయాలను మనము పేతురు పత్రికలో గమనించగలం. ఈ అమూల్యమైన అనే మాట యవన దశలో ఉంటూ సువార్తల్లో కనిపించిన పేతురు ఉపయోగించదగిన మాట కాక, వృద్ధుడై పత్రికల్లో కనిపిస్తూ ఉన్న పేతురు వాడదగిన మాటయుంది. ఈ విధంగా దేవుణ్ణి, దేవుని వాక్యాన్ని, రక్షణను పేతురు ఎంతో అమూల్యమైనవిగా ఎంచాడు. పరిణితి చెందిన ఇట్టి విశ్వాసాన్ని మీరు కలిగి ఉన్నారా? దేవుడు లేకుండా నీవు ఒట్టివాడువని నీవు గుర్తించగలిగావా? దేవుడు లేకుండా ఏమీ చేయలేనని, తాను ఒట్టివాడనని తెలుసుకున్న వారి ద్వారానే దేవుడు తన కార్యాలు జరిగిస్తాడని నీవు తెలుసుకుని దేవునితోటి నీ సంబంధం అమూల్యమైనదిగా భావించవలెనని కోరుచూ ఉన్నాను. ప్రియులారా, నీ వ్యక్తిగత జీవితములో నీ దేవునితో నీ సంబంధము ఎటువంటిది? దేవునితో సరైన సంబంధాన్ని కలిగి ఉండడం ద్వారా సాటివారితోనూ సరైన సంబంధాన్ని కలిగి ఉండగలం. అపొస్తలుడైన పేతురు దేవుడు మనకిచ్చిన రక్షణను, వాక్యమును గొప్పదిగా, అమూల్యమైనదిగా ఎంచుచున్నాడు. మరి నీవు రక్షించబడ్డావా? పాప జీవితాన్ని విడిచి దేవుని వైపుకు మళ్ళిన అనుభవం నీవు కలిగి ఉన్నావా? లేకుంటే నీ కొరకై ఇంకా చాపబడి ఉన్న యేసు ప్రభుని గాయపడిన హస్తాలకు విరిగి నలిగిన హృదయముతో నిన్ను నీవు సమర్పించుకోవలసిందిగా ప్రేమతో మనం చేస్తున్నాను. అప్పుడు నీకు దేవునికి తండ్రి కుమార సంబంధం ఏర్పడుతుంది. ఇతరులతో కూడా సరైన సంబంధ బాంధవ్యాలను నీవు కలిగి ఉంటావు. ఆలస్యం దేనికి? ఇదే మిక్కిలి అనుకూల సమయం. నేడే రక్షణ దినం. ఈనాటి తరగతిని చిన్న ప్రార్థనతో మనం ముగించుకుందాం. దయచేసి తల వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమామయుడు అయిన మా ప్రియ తండ్రి, ఈ సమయములో మీ గాయపడిన హస్తాలకు అప్పగించుకుంటున్న ప్రియులందరినీ దయతో మీ బిడ్డలుగా అంగీకరించుమని, రక్షించబడిన విశ్వాసులను పరిణితి చెందినవారుగా ఆశీర్వదించమని, మీరు మా జీవితములో లేనట్లయితే మేము ఒట్టివారమని, ఏమీ చేయలేని వారమని ఒప్పుకుంటూ ఉన్నాం. మీ కృపతోనూ మీ ఆత్మతోనూ మమ్ములను నింపి, మమ్ములను అభిషేకించి మీ నామ మహిమ కొరకు పేతురు వలె, పౌలు వలె, మోషేల వలె మమ్ములను మీ పరిచర్యలో నమ్మకస్తులుగా వాడుకొమ్మని, ఈ పత్రిక ధ్యానాలు మా శ్రోతలకు మిక్కిలి దీవెనకరంగా ఉండడానికి సహాయము చేయమని యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమతండ్రి. ఆమేన్.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత, కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి 4, సికింద్రాబాద్ 500017. మా email ID teluguvp@radio882.com.